గుత్తొంకాయ అనగానే మనకి గ్రేవీ కర్రీ అండ్ ఫ్రై గుర్తొస్తుంది. బట్ ఈ విధంగా మాత్రం ఎవరు చేయరనుకుంటా. నేను ట్రై చేశానండి, చాలా బాగుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేయాలి. అలానే దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. హాఫ్ కప్పు పచ్చెనపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. సో మెత్తగా బాయిల్ అవసరం లేదు, జస్ట్ హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. సో ముందుగా మనం దీన్ని బాయిల్ చేసేసుకుందాం. హాఫ్ కప్పు పప్పుకి నేను 1 కప్పు వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్ మొత్తం బాయిల్ అయ్యే వరకు ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా, సరిపోతుందండి. పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెష్ గుత్తి వంకాయలండి. సో చూసారు ఎంత బాగున్నాయో. సో ఈ వంకాయలు మనం కట్ చేసుకుందామండి. 4 పీసెస్ కింద, అంటే గుత్తి వంకాయ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే కట్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ తక్కువ,
టేస్ట్ మాత్రం సూపర్ అండి. ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి.
గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అది వేడైన తర్వాత అందులో మనం ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి గుత్తొంకాయకి కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుందండి. సో మసాలాది ప్రిపేర్ చేసుకోవాలి కదా, బట్ దీనికి అలా అవసరం లేదు, డైరెక్ట్గా చేసేయచ్చు. చాలా ఈజీ అనమాట, తక్కువ టైంలో అయిపోతుంది. ఆనియన్స్లో మనం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. అంటే త్వరగా కుక్ అవుతాయండి. ఎప్పుడైనా సరే సాల్ట్ ఆనియన్స్లో వేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా కుక్ అయిపోతాయి. సో ఈలోపు మనం వంకాయలు కట్ చేసుకుందామండి, అవి ఫ్రై అయ్యేలోపు. సో ముందుగా వాటర్లో మనం సాల్ట్ వేసుకోవాలి. సో వంకాయలు ఉన్నాయి కదండి, సో 4 పీసెస్ కింద కట్ చేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. అంటే ఎప్పుడు కూడా వంకాయలు మనం ఉప్పు నీళ్ళలోనే వేసుకోవాలండి, అప్పుడే అవి కండ్రెక్కకుండా ఉంటాయి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది, అంటే కలర్ కూడా షేడ్ అయిపోతుంది. సో మొత్తం కట్ చేసుకున్నాం కదండి, మన ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, సో వాటిని యాడ్ చేసేసుకుందాం. అదే గుత్తొంకాయ అయితే లోపల పేస్ట్ పెట్టి సో మగ్గ పెట్టాలి, బట్ దీనికి అలా అవసరం లేదు, డైరెక్ట్గా మనం వేసేసుకోవచ్చు. సో వంకాయలు మొత్తం కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలండి. సో మళ్ళీ ఒకసారి కలుపుకొని మగ్గ పెట్టుకోవాలి. గుత్తి వంకాయలో ఒక ప్రాబ్లం ఏంటంటే కొంచెం పుచ్చులు ఎక్కువగా ఉంటాయండి, బట్ చూసుకోవాలి జాగ్రత్తగా సీజన్ బట్టి.
సో నేను కొన్న వాటిల్లో కొంచెం పుచ్చులు ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బయట ఈ గుత్తొంకాయ కర్రీ తినాలంటే నాకు చాలా భయం అండి, ఎందుకంటే వాళ్ళు ఎలా చూస్తారో మనకు తెలియదు కదా. సో వెజ్ కాస్త నాన్ వెజ్ అయిపోద్ది. సో అందుకే జాగ్రత్తగా చూసుకోండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం బాయిల్ చేసిన పచ్చిశనగపప్పు ఉంది కదండి, దాన్ని యాడ్ చేసేసుకుందాం. సో మొత్తం కూడా అందులో వేసేసుకోండి. సో భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. సో డిఫరెంట్ టేస్ట్ అనమాట, చాలా బాగుంది. అంటే యాక్చువల్లీ వంకాయ శనగపప్పు కర్రీ చేస్తాం మనం, బట్ గుత్తి వంకాయతో కలిపితే నాకు తెలిసి నేనే చేశానేమో అనుకుంటున్నా. సో మీరే చెప్పాలి ఎలా ఉందో అని. I mean చూసి కాదండి, ఇది ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో అని. ఓకే అండి, ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అండ్ పసుపు వేసుకోవాలి. కారం అనేది నేను 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అంటే ఆ క్వాంటిటీకి సరిపడా, అంటే కారం అనేది టేస్ట్ సరిపడా వేసుకోండి. బట్ నేను 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పసుపు చిటికెడండి. సో నేను ఇందులో ఏ మసాలాలు కానీ ఏమీ వేయట్లేదు, జస్ట్ నార్మల్గా చేస్తున్నాను. సో ఎవరైనా తినొచ్చు, పిల్లలే కాదు పెద్దలు కూడా తినొచ్చు. పెద్ద ఏజ్ వాళ్ళు మసాలాస్ అటువంటి తినకూడదు కదండి. సో అలాంటి వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది ఉండదు. ఇందులో మనం హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పప్పు అనేది హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి. సో హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. పైన లిడ్ పెట్టేసుకొని మొత్తం కుక్ చేసుకుందాం. ఓకే అండి. సో ఆయిల్ బయటకు వచ్చింది కదా, సో మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయతో చేసిన పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you for watching.